హలో అండి అందరికీ. ఈరోజైతే నిజాంపట్నం హార్బర్ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాం. బీచ్ ఇంకా హార్బర్ రెండు సపరేట్గా ఉంటాయి. అవి ఏంటి, ఏమేమి మనం అక్కడ విజిట్ చేస్తున్నాం కూడా చూసేద్దాం. వెళ్ళే దారిలో ఇక్కడైతే వరి పొలాల పక్కకి గట్ల పైన వాళ్ళు మామిడి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. మామిడి సపోటా అయితే విపరీతంగా ఉన్నాయి. కొంచెం దూరం అయితే రోడ్ బాగాలేదు మొత్తం, అంటే మళ్ళీ వేయడానికి అని చెప్పేసి మొత్తం తోవేసి గులకబోసినట్టు ఉంది. మేము ఇంకా వెళ్ళే దారిలో కొంచెం దూరం ఇటు చందోలు ఆ రోడ్డు కూడా అస్సలకి బాగాలేదు. ఇంకా వెళ్ళేటప్పుడైతే రిటర్న్ వెళ్ళేటప్పుడైతే ఇంటూరు మీదుగా గోవాడ రోడ్లో నుంచి అటువైపుకి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మేము వెళ్ళే టైంకి లేట్ అయిపోయింది. కనుమ రోజు ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ అయిపోయింది, త్రీ త్రీ థర్టీ అయిపోయింది అనమాట మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా టైం పట్టింది. హార్బర్ని చూసుకొని మళ్ళీ బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. సో కొంచెం దూరం అనిపించింది, ఆ రోడ్ బాగాలేదు అసలుకి చందోలు వే నుంచి. ఎవరన్నా నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్ళేటట్లయితే ఇటు గోవాడ రోడ్ మీద నుంచి ఇంటూరు మీదుగా నిజాంపట్నం వెళ్ళండి. రోడ్ అయితే చాలా బాగుంది. అక్కడ ఒక్క దగ్గరే ఒక కొంచెం గుంతలు అలా ఉన్నాయి, మిగతా అంతా కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడికి నిజాంపట్నం వేకి వెళ్ళే దారికి రీచ్ అవుతాము. అక్కడి నుంచి లోపలికి ఇంకా చాలా దూరం ఉంది. సో వెళ్ళే దారిలో ఇదైతే మామిడి మామిడి తోటలు అయితే విపరీతంగా ఉన్నాయండి. చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా అవే. పొలాల గట్లమ్మట మొత్తం కూడా అవే నాటున్నాయి. అండ్ ప్లస్ వెళ్ళేటప్పుడు వెళ్ళే దారిలో ఈ ఉప్పు చేపలు, రొయ్యలు ఇవంతా అమ్ముతారు కదా, అవన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకొచ్చి మనకు అమ్ముతారు. చందోలు కూడా ఎక్కువ సంత జరుగుతూ ఉంటుంది. ఇలా ఎండబెట్టిన అలా చాలా చాలా ఉన్నాయి. అసలుకి విపరీతమైన స్మెల్ ఓవర్గా వచ్చేసింది. అంతా ఓరేసి అవన్నీ ఎండబెట్టే ప్లేస్ అన్నమాట అదంతా. చాలా చాలా పెద్ద పెద్ద గాబులు, వాళ్ళు ఊరేసే ప్లేస్లు, మళ్ళీ తోక చేపల్ని ఎండబెట్టేది, ఇదంతా కూడా చాలా చాలా ఇది ఒక కాలనీ లాగా అదంతా కూడా వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు. చూడండి ఎలా ఎండబెడుతున్నారు. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మొత్తం అలా సర్దుకుంటూ ఉన్నారు, పట్లు కప్పేస్తున్నారు. మంచు కురుస్తుంది కదా, ఇంక ఇదంతా ఊరేసే ప్లేస్ అంట. చూడండి ఎలా ఉందో. తోక చేపల్ని, పెద్ద పెద్ద చేపలని అయితే ఇలా ఎండ కడుతున్నారు. గాబులు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇదంతా కూడా ఇవన్నీ ఎండబోసే ప్లేస్ ఇదంతా. ఇలా ఎండబెడతారనమాట. ఎండబెట్టి మళ్ళీ చిన్న చిన్న చేపలని కుప్పలు కుప్పలుగా రొయ్యి పొట్టు అదంతా కూడా ఇలా వేసేసారు, ఇలా ఎండబెడతారు. ఇవన్నీ కూడా తోక చేపలు ఫ్రై చేసుకొని పప్పుచారులోకి అలా తింటూ ఉంటారు కదా, టమాటాల్లో కూడా వేసుకొని తింటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ చేపలు అనమాట. చూడండి ఇలా ఎండబెడితే ఇంకా టూ సైడ్స్ కూడా అవి అనుకోకుండా ఎండిపోతాయి. ఇంకా ఈవినింగ్ అయింది కాబట్టి అందరూ ఒక దగ్గర పెట్టేసి పట్లు కప్పుతూ ఉన్నారు. ఈ తోక చేపలను అయితే అలానే ఉంచారు. ఇంకా కొంతమంది గోతాలు గోతాలు తీసుకెళ్తూ ఉన్నారు. ఇదంతా కూడా హార్బర్కి దగ్గరలో ఇలా అమ్మే ప్లేస్. ఇదంతా ఊరేసి పర్చేజ్ చేసుకెళ్ళి బల్క్గా తీసుకెళ్ళి విలేజెస్లో మనకు తీసుకొచ్చి కేజెస్ అలా అమ్ముతూ ఉంటారనమాట. మనం కావాలంటే ఇక్కడ నుంచి కూడా మనం పర్చేజ్ చేసుకెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా చూడండి ఎలా గుట్టలు పోస్తున్నాయో, కంప అయితే విపరీతంగా ఉంది. ఇవన్నీ కూడా పట్టలు కప్పేసి ఉన్నారు. మనం డే టైంలో అంటే ఇంకా ఆఫ్టర్నూన్ కాకుండా కొంచెం ట్వెల్వ్ అలా వెళ్ళినడితే ఇంకా ఇవన్నీ కూడా ఎండబెట్టి మనకి కనిపించాయి. కొన్ని కొన్ని ఇలా కనిపిస్తున్నాయి, మిగతా అన్నీ కూడా పట్టలు కప్పేసి ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. ప్లేస్ హార్బర్ ప్లేస్ అయితే ఓకే. బీచ్కి వెళ్ళే దారి అయితే బాగాలేదు, అంటే అంత రోడ్ కూడా ప్రాపర్గా లేదనమాట. నేను దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఈ హార్బర్ దానికే కొంచెం లాంగ్ అయింది వీడియో. సో అందుకని నెక్స్ట్ దాంట్లో బీచ్కి వెళ్ళిందంతా కూడా ఇంక్లూడ్ చేసి నేను పోస్ట్ చేస్తాను. ఇది ఒక ఆంటీ ఇక్కడ అన్నీ పట్టేసి కుప్పలుగా వేసి కొంతమంది అయితే అమ్ముతున్నారు, గోతాలకు వేసి అలా అమ్ముతూ ఉన్నారు, సర్దేస్తున్నారు. ఈవినింగ్ అయింది కాబట్టి. చూడండి ఆ గాబులు చూడండి, పెద్ద పెద్ద గాబులు అలా కనిపిస్తున్నాయి. దీంట్లో కొంచెం చిన్నగా చాలా పెద్ద గాబులు ఉన్నాయి ఇక్కడైతే. ఇదిగోండి, అందులో ఊరేస్తారంట, ఉప్పు వేసి ఊరేసి ఎండబెట్టేసి ఇలా మనకి అమ్ముతారనమాట. విలేజెస్లో అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. ఇక్కడికి వెళ్ళామనుకోండి కొంచెం మనం ఇంకా కొంచెం తక్కువ దొరుకుతాయి కంపేర్ చేసే విలేజ్. చూసారా ఎండు చేపలని, తోక చేపలని ఎలా ఎండబెట్టారు, గోతాలకేసి అమ్మేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అందులో మేము కనుమ రోజు వెళ్ళాము. ఇంకా వెళ్ళిందే ఈవినింగ్ టైం అయిపోయింది కాబట్టి ఫెస్టివల్ అవడం వల్ల, ఈవినింగ్ అవడం వల్ల ఎక్కువ మంది ఆ టైంకి రిటర్న్ వచ్చేస్తున్నారు. మేము వెళ్ళే టైంకి అంత లేట్ అయిపోయింది, అనుకోకుండా సడన్గా వెళ్ళాము. ఫుల్ ఫుల్ మనం ఒక డే స్పెండ్ చేసామంటే ఇంకా క్లియర్గా కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా, ఇలా ఎండిపోయిన తర్వాత తోక చేపల్ని అక్కడ నుంచి ఎండిపోయిన తర్వాత ఇలా తీసి గోతాలకు సర్దుతారనమాట. ఇవన్నీ కూడా ఉప్పు చేపలు. మొత్తం ఎక్కువ ఉప్పు చేపలే దొరుకుతాయి, అంటే ఉప్పులో ఊరేసినవి దొరుకుతాయి అనమాట. మామూలుగా ఎండబెట్టినవి కాకుండా ఎక్కువ ఉప్పులో ఊరేసి ఎండబెట్టినవి ఇక్కడ దొరుకుతాయి. ఇవంతా కూడా వలలు, వాళ్ళు బోట్లో తీసుకెళ్తారు కదా, ఆ వలలన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఈవినింగ్ కూడా అసలు చాలా వ్యూ అయితే ఎంత బాగుందంటే, ఇది చూడండి హార్బర్కి వెళ్ళే పక్కన మార్కెట్ అదంతా ఉంది. అక్కడి నుంచి వెళ్ళే దారిలో కొంచెం కొంచెం మందే ఉన్నారు, ఎక్కువైతే లేరు. బీచ్ దగ్గర అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది కొంచెం ప్లేస్లో ఈ సైడ్కి అంతా కూడా.
సో ఇక్కడ నుంచి మళ్ళీ మూవ్ ఆన్ అవుతూ ఇక్కడ అన్ని బోట్లు ఉన్నాయి, మొత్తం బోట్స్ చాలా చాలా పెద్ద పెద్ద. నేనైతే నిజాంపట్నం దీనికి వెళ్ళడం అయితే, హార్బర్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం. బాగుంది, మరీ అంత ఎట్లా అంటే చూడదగిన ప్లేస్ అనమాట. మరీ ఒకసారి కూడా విజిట్ చేయని ప్లేస్ ఏం కాదు. హార్బర్ అయితే చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడ నుంచి ఇదంతా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది, మొత్తం ఇలా పోల్స్ అలా వేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇటు సైడ్కి మొత్తం ఇంకా చేపలవి, ఇంకా కొనుక్కెళ్ళే వాళ్ళు, అక్కడ చేసి ఇచ్చేవాళ్ళు, ఇదంతా కూడా అటు షిప్స్, ఈ ఓడలు ఇవన్నీ కూడా అటువైపు ఉన్నాయి. పక్కన ఈ ఓడలు వీళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఐస్ వేసే మిషన్లు, వలలు, ఇంకా ఈ చేపలను వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఐస్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసే ప్లేస్, వేలం వేసుకుంటారనమాట. వాళ్ళు బోట్లోంచి తీసుకొచ్చిన తర్వాత ఐస్ బాక్స్లో పెట్టి తీసుకొస్తే అవి కొంతమంది వేలం పాటలాగా పాడుకుని తర్వాత వాళ్ళు అమ్ముకుంటారు. ఇలా ఇలా పడవలో వెళ్ళేసి జస్ట్ ఇంకా ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళే ఇదిగా కూడా ఇక్కడ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. అది కూడా ఈవినింగ్ టైంలో ఫుల్ అసలు వ్యూ అయితే చాలా బాగుంది. మరీ అంత ఓవర్ స్మెల్ అలా అయితే ఏమీ లేదు ఈ హార్బర్ ప్లేస్లో అయితే. ఇంకా కొంతమంది కొనుక్కెళ్ళటానికి అలా వచ్చారు. ఇంకా ఇక్కడ ఒక ఆమె అయితే రొయ్యలది పొట్టు ఒలుస్తూ ఉంది, పచ్చి రొయ్యల పొట్టు అయితే అలా ఒలుస్తూ ఉంది. ఇక్కడైతే హార్బర్ ప్లేస్లో అయితే మరీ నాకైతే కొంచెం పర్లేదు, నీట్గానే ఉంది అనిపించింది. ఎక్కువ పబ్లిక్ లేకపోవటం వల్ల మేబీ కావచ్చు. ఇంకా ఇక్కడ ఒక పెద్ద చేప ఉంది చూడండి, దానికి ఇలా కట్టేశారు మూతి దగ్గర అదంతా కూడా. ఇంకా ఏమైతే రొయ్యలు ఇలా ఒలుస్తూ ఉందన్నమాట. వీటి దగ్గర అయితే రొయ్యల దగ్గర కొంచెం స్మెల్ ఎక్కువనే వస్తుంది. పర్లేదు, చూడొచ్చు, విజిట్ చేయొచ్చు అనేలాగా ఉంది. ఇంత పెద్ద హార్బర్ ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ చేప పేరేంటో తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇట్లా విడితిగా పెద్దగా ఉందన్నమాట, మన అరిచేయిలో కూడా పట్టినంత పెద్దగా ఉంది. అందరు తీసుకెళ్తూ ఉన్నారు. ఇదిగోండి ఇలా కట్టేశారు. ఇది తీసి తీయంగానే పట్టంగానే ఐస్లో వేసినట్టున్నారు. ఇంకా ఐలో కూడా బ్లడ్ క్లాట్ అనేది మనకి క్లియర్గా అర్థమవుతూనే ఉంది. ఇంక ఇక్కడంతా కూడా ఇవన్నీ కూడా ఈ బోర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి. కొన్ని తమిళ్లో రాసి కూడా ఉన్నాయి, అంటే అక్కడి నుంచి కూడా వీళ్ళు కొనుక్కొచ్చుకున్నారేమో మేబీ. ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఐస్ బాక్సుల్లో ఎలా పెట్టేసి ఉన్నాయో ఇవైతే. మొత్తం బోర్డ్స్ చాలా ఉన్నాయి అసలు, చాలా పెద్దదన్నమాట మొత్తం ఇది. ఇంకా హార్బర్ ఏరియా అనమాట. మొత్తం చేపలు నియర్ బై ఉన్న వాళ్ళకి మొత్తం ఉప్పు చేపలు కానీ అవన్నీ ఇక్కడ నుంచే వెళ్తాయి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ, చాలా మందికి ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది నిజాంపట్నం నుంచే. ఇంకా నియర్ కొన్ని ప్లేసెస్లో అయితే సంత కూడా జరుగుతూ ఉంటుంది అనమాట ఇక్కడ. అక్కడ నుంచి చాలామంది తెచ్చుకుంటారు. ఊర్లో అమ్మే వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తెచ్చుకోవడము, ఇక్కడ అమ్మడం చేస్తూ ఉంటారు. చాలా బోట్లు ఉన్నాయి అసలు, చాలా పెద్ద హార్బర్ ఇదైతే. చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇక్కడే అలా స్టోర్ చేసుకొని అమ్మేది, ఫ్యూయల్ వేయించుకోవడానికి పెట్రోల్ పంప్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా ఏంటంటే వాళ్ళు ఐస్ బాక్స్లో తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇది స్టోర్ చేసుకునే ప్లేస్. ఇది కూడా వేలంపాట అని చెప్పేసి రూమ్స్ రూమ్స్కి అలా రాసి ఉందన్నమాట. చూడండి, ఇక్కడ చెప్పాను కదా ఇందాక తమిళ్ దాంట్లో కూడా ఉంది అని చెప్పేసి. చాలా పెద్ద బోర్డ్స్ ఉన్నాయి ఇక్కడైతే. నేను చూడడం అయితే ఇప్పుడే. ఇవన్నీ అవే. చాలా పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నాయి. ఇవి ఓల్డ్, చాలా ఓల్డ్ బిల్డింగ్ లాగా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా స్టోర్ చేసుకునే ప్లేసెస్. ఈ బోట్లు చాలా ఉన్నాయి. అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఎండ్ వరకు ఈ బోట్లు ఉన్నాయి అనమాట. దీని పక్కకే ఇంకా మనం బీచ్కి వెళ్ళే దారి అయితే ఉంటుంది. దీని బీచ్కి వెళ్ళింది అక్కడంతా ప్లేస్ చాలా బాగుంటుంది. అక్కడ కూడా నేను అది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇంకా ఎంత దూరం వెళ్ళినా అవే ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని వలలు ఉన్నాయి. వీళ్ళు బోట్లో వెళ్ళేటప్పుడు ఈ వలల్ని మనకి చేపలు వేయడానికి ఇలా బోట్స్లో చూపిస్తుంటారు కదా, ఇవన్నీ కూడా ఆ వలలే. చాలా ఉన్నాయి అసలు ఇక్కడ. ఇక్కడ నుంచి అటువైపు నుంచి మొదలుకొని అటు వరకు వెళ్ళే వరకు, అక్కడ నుంచి మొదలుకొని మొత్తం ఇలా టర్న్ అయ్యి అటువైపుకి వెళ్ళినా కూడా చాలా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ బోట్స్. ఇవన్నీ కూడా ఐస్ ఈ బోట్స్లో వేయడానికి ఈ మిషన్ అనమాట. ఇది చూడండి, దానికి కట్టేసి ఉంది కదా కింద. ఇక్కడ నుంచి వాళ్ళు పుల్ చేసి తీసుకొని దాంట్లోకి వేస్తారనమాట లోపలికి. చూడండి ఎలా ఉన్నాయి ఈ మిషన్స్ అయితే. కొంచెం ఇప్పుడే నేను చూశాను. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ మిషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా ఐస్ వేసాయి. ఇవన్నీ కూడా వలలే ఉన్నాయి, మొత్తం వలలు. సో చూశారు కదండి, ఇదండి నిజాంపట్నం హార్బర్ గురించి. Thank you for watching.